మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండల్ కొర్రెముల గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా శ్రీ సీతారాముల కళ్యాణాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పల్లె బాబురావు, పూలగోని రాములు గౌడ్, మహేష్ గౌడ్, సంతు గౌడ్, గోపి, వెంకటేష్, మధుబాబు, నాగరాజు గౌడ్, జగత్ గౌడ్, కట్ట నాగేష్, కట్ట మహేష్, జువ్వస్వామి, మన్యం, విశ్వేందర్ చారి, మహేందర్ చారి మరియు కార్యనిర్వాహక పంతులు బ్రహ్మశ్రీ మోత్కూరి వాసుదేవ శర్మ మరియు గ్రామ పెద్దలు, గ్రామస్తులు, భక్తులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓం లంబోదరాయ నమః. మహాగణాధిపతిదేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాన్ సమర్పయామి. ధూపం ధూపదీపానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యాన్ స్వాహ. మధ్యే మధ్యే ఉదపానీయం సమర్పయామి. పూర్వాపరం సమర్పయామి. పాదం ప్రక్షాళయామి. హస్తం ప్రక్షాళయామి. తాంబూలశరణాంతర అక్షతాన్ సమర్పయామి. తాంబూలశరణాంతర అక్షతాన్ సమర్పయామి. మంగళ నీరాజనం దర్శయేత. ఓం అఘోరేభ్యో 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 ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. మహాగణాధిపతిదేవతాభ్యో నమః. ఇది మంగళ నీరాజనం దర్శయామి. నీరాజనానంతర శుద్ధ ఆచమనీయం సమర్పయామి. బోల్ గజానన భగవానికి.
ఓం ఓం స్థాపయామి, పూజయామి. పునః ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యో నమః, ఉమామహేశ్వరాభ్యో నమః, వాణీహిరణాభ్యో నమః, శ్రీచంద్రాభ్యో నమః, హరితదేవసుతాభ్యో నమః, శ్రీ సీతారామాభ్యో నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో నమః. అయం ముహూర్త శుభముహూర్తస్తు పుణ్యాహంతే ప్రధానాయస్తు శివాసంతు సౌమనస్సమస్తు అక్షరంగారే సంతాస్తు.
వృద్ధి అభ్యుదయ కర్మణే మహాజనాను చెప్పండి. మహ్యం సహ కుటుంబాయ శుద్ధి వృద్ధి అభ్యుదయ కర్మణే మహాజనాను నమః కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి భవంతః కుర్వంతు. పైకి ఓం స్వస్తి. ఆరాధనం యత్పురుషం ధృతం వస్వమావత శరభాయ ఋషిబంధవే రక్షాబంధన ముహూర్తస్సు ముహూర్తమస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు.
దమయంత్యాది మహాపతివ్రతానాం సావధాన సుమూర్తే సావధాన.
రాజా ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతే ఇంద్రశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాధిక్రమం అయం త్వం బ్రహ్మణస్పతిః. ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
దేవి నారాయణ నమోస్తుతే. ధర్మదేవి దేవతాభ్యో నమః.
ఆ, చెప్పండి అందరూ కూడా. మాంగళ్యం తంతున నేన గ్రామ రక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వాజీవ శరదాం శతం లోక కళ్యాణ అర్థం శ్రీరామ చంద్ర కళ్యాణ అహం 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 కరిష్యే. గట్టి మేళం కొట్టు.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే ఆజీవ శరదాశతం. మాంగళ్యం ముహూర్త ముహూర్తస్తు. ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్యతా బలసిద్ధిరస్తు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ప్రియామి ప్రియాంశ రామస్య ప్రియానందం. ప్రియో మే కామః సమృద్ధ్యతాం. కామః సమృద్ధ్యతాం. ప్రియామి ప్రియాంశ రామస్య ప్రియానందం. ప్రజో మే కామః సమృద్ధ్యతాం. ప్రజో మే కామః సమృద్ధ్యతాం. ప్రియో మే కామః సమృద్ధ్యతాం. ప్రియామి ప్రియాంశ రామస్య ప్రియానందం.
నువ్వు పోసినావా? పోసిరా?